ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ 6వ అధ్యాయం. సాయినాథుని చల్లని ఒడిలో. తను సృష్టించిన అతి రమణీయమైన ప్రపంచం రంగులు వెలిసిపోయింది. స్వార్థం, ద్వేషం, లోభం, మోహం అనే మాలిన్యపు మరకలతో నిండి మసకబారిపోయింది. సత్యం, ధర్మం, దయా, శాంతి అనే రంగులద్ది ఈ లోకాన్ని తిరిగి అందాలతో నింపి ప్రజావళిని ఆనందింపచేసేందుకై ఆ విశ్వేశ్వరుడు తన ఆత్మజుని అవనిపైకి పంపాడు. ఋషివర్యులైన అనంతాచార్య బుచ్చిమాంబల తనయుడిగా పొడమిపైకి వచ్చి లోకాన్ని తరింపచేసేందుకు అవతరించిన ఆ కారణజన్ముడికి మాతృదేవత అందించే మధురాతి మధురములైన మమతానురాగాలు బంధాలై నిర్బంధించి లోక కళ్యాణ కార్యక్రమానికి ప్రతిబంధకాలవుతాయనుకున్నాడేమో. ఆ లోకేశ్వరుడు ఆ అనుబంధాన్ని మొగ్గలోనే త్రుంచివేశాడు. అప్పుడే విరిసిన పువ్వులాంటి ఓ పసివాడు షోడశ వర్షప్రాయుడైన ఆ ప్రేమమూర్తిని తన అమాయకమైన అనురాగంతో కట్టివేస్తే ఎంతో గాఢంగా పెనవేసుకున్న ఆ మమతల పాశాలను నిర్దాక్షిణ్యంగా త్రెంచివేసి అసహనీయమైన ఆ ఎడబాటుకు ఎంతగానో చింతిస్తున్న భరద్వాజ మనస్సును తత్వచింతనతో నింపి ఏళ్ల తరబడి సాగిన సాధనతో పరిశోధనతో తప్తం చేసి ఆ తపోగ్నిలో వన్నెతేలిన స్వర్ణకమలం వంటి ఆయన పవిత్రమైన హృదయాన్ని పరిపూర్ణ దైవత్వంతో నింపే కార్యానికి శ్రీకారం చుట్టారు శ్రీ షిరిడి సాయిబాబా. ఒకరోజు శ్రీ వేదవ్యాస్ గారు భరద్వాజ గారితో తాను షిరిడీ వెళ్తున్నానని, తనతో రమ్మని సమర్థ సద్గురుడైన సాయిబాబా అతనిని అనుగ్రహించి అతడు కోరుకుంటున్న లక్ష్యసిద్ధిని చేకూర్చగలడని అన్నారు. ఏ మహనీయుడైనా ఎవరికైనా ఆత్మానందాన్ని ప్రసాదించదలచినట్లయితే ఇవ్వగలిగిన సమర్థత వారికి, పొందగలిగిన అర్హత ఈ సాధకునికి ఉండాలి. తమ సన్నిధిలో మాత్రమే ఆత్మానుభూతిని ప్రసాదించడం అనేది ఉండదు. అర్హుడైన వ్యక్తి ఎక్కడ ఉన్నా తమ అనుగ్రహాన్ని అందించగలరు. కనుక సాయిబాబా షిరిడీ వెళితేనే అనుగ్రహిస్తారనేది లేదు. ఇవ్వలేనట్లయితే షిరిడీ వెళ్ళి కూడా ప్రయోజనం ఉండదు. అనుభూతిని పొందేందుకు అర్హతే ముఖ్యమైతే ఆ అర్హతను కూడా ఎవరికి వారే సంపాదించుకొనడం అనివార్యం. కనుక నేను ఎవరి అనుగ్రహం కోసం ఎక్కడికి రావలసిన అవసరం లేదు అన్నారు భరద్వాజ గారు. అప్పుడు వేదవ్యాస్ గారు ఆయనపై భక్తితో ఆయనను దర్శించమని నీకు నేను చెప్పడం లేదు. అక్కడ తెలుగు మాట్లాడేవారు ఎవరూ ఉండరు గనక కేవలం నాకు తోడుగా మాత్రమే రమ్మంటున్నాను అన్నారు. భరద్వాజ్ గారు అందుకు సమ్మతించారు. ఆ తర్వాత జరిగిన అపూర్వ పరిణామాలేమిటో ఆ మహనీయుని మాటల్లోనే తెలుసుకుందాం.
నా మమతను చూరగొన్న మా పెద్దన్నగారి రెండవ అబ్బాయి 1955లో నా ఉపనయనం అప్పుడు అకస్మాత్తుగా చనిపోయాడు. నాటితో నా హృదయంలో జనన మరణాల తత్వం గురించి, ఆత్మ పరమాత్మల ఉనికిని గురించి ఆలోచనలు కలిగి తీవ్రమైన అన్వేషణ సాగింది. చివరకు 1961లో ఒకరోజు ఊరి బయటకు నడుస్తుండగా నాటి వరకు నేను చదివినవి, ఆలోచించినవి అన్నీ సమన్వయమై ఒకానొక గాఢమైన శాంతి కలిగింది. ప్రధానమైన భగవంతుని అస్తిత్వంపై కల నా ప్రశ్న ఇక అప్రస్తుతమనిపించింది. ఫిబ్రవరి 1963లో నా రెండవ అన్నగారు తనకు తోడుగా షిరిడీ రమ్మంటే నాకెట్టి విశ్వాసమూ లేకపోయినా వెళ్ళాను. ఫిబ్రవరి 8 సాయంత్రం అచ్చటి సమాధి మందిరంలో మేము ప్రవేశించేసరికి ఆరతి జరుగుతోంది. అది చూసి ఏనాడో పరమపదించిన వ్యక్తి మీద ప్రజలకు అంత భక్తి విశ్వాసాలు ఉండడం ఆశ్చర్యం అనిపించింది. ఆరతి అయ్యాక అన్నగారు నాకు అచ్చటి అరుగును చూపి అది బాబా సమాధి అని చెప్పగానే నాకెంతో వెగటు అనిపించింది. ఆ శరీరం ఎంతగా కుళ్ళి ఉంటుందో అని తోచి కడుపులో తిప్పినట్లయి వెంటనే గదికి వెళ్ళి అన్నం కూడా తినకుండా నిద్రపోయాను. తెల్లవారి తీవ్రమైన ఆకలితో మెలకువ వచ్చి త్వర త్వరగా మద్రాసు హోటల్ కని సమాధి మందిరం మీదుగా వెళుతున్నాను. ఆరతి అభిషేకం అయిపోయాయి కాబోలు. అక్కడ పూజారులు తప్ప మరెవరూ లేరు. జీవకళతో కళకళలాడుతున్న అచ్చటి విగ్రహాన్ని మాత్రం మరొక్కసారి చూడాలనిపించి మందిరంలోకి వెళ్ళాను. ఆ విగ్రహంలోని బాబాముఖం చూస్తుంటే అందులోని సాయి చూపు అంతర్ముఖమై ఏదో అతీతమైన స్థితిలో ఉన్నట్లు తోచింది. ఆ స్థితిలో ఆయనకు తన నుండి వేరుగా ఈ సృష్టి ఉన్నట్లు తోచి ఉండదని, విశ్వమంతా ఏ మహత్తర చైతన్యంలో సంకల్పమాత్రంగా ఉన్నదో దానితో ఆయన తాదాత్మ్యం చెంది ఉన్నారనిపించింది. ఇది కేవలం భావంగా కాక ఒక అనిర్వచనీయమైన అనుభవంగా నా హృదయాన్ని కబళించింది. నా చుట్టూ నా లోపల ఏం జరుగుతున్నదో తెలియలేదు. అలా ఎంతసేపు గడిచిందో తెలియలేదు. కొంతసేపటికి త్రుళ్ళిపడి లేచాను. మా అన్నగారు నా వీపు తట్టి భోజనానికి రమ్మంటున్నారు. ఆ స్థితిలో నుంచి మేల్కొనడం ఎంతో బాధనిపించింది. టైం చూస్తే నేనక్కడకు వచ్చి సుమారు 5 గంటలైంది. అంతసేపు నేను నిలబడి విగ్రహాన్ని చూస్తున్నాననుకున్నాను. నిజానికి నేను కూర్చుని ఉన్నాను. కళ్ళు మూతబడి ఉన్నాయి. భోజనానికి వెళుతూ ఉంటే కలలో నడుస్తున్నట్లుంది. గాఢ నిద్రలో లేపితే తిరిగి మనసు నిద్రలోకి మళ్ళినట్లు నా మనసు అప్రయత్నంగా నిరామయమవుతున్నది. వస్తువులను గుర్తించాలన్నా యోచించాలన్నా ఎంతో ప్రయత్నం చేయవలసి వస్తున్నది.
ఇల్లు చేరి కొద్ది నెలలు గడిచినా నా స్థితి అలానే ఉండిపోయింది. గాఢమైన శాంతి ఆనందాలతో రోజులు నెలలు క్షణాల్లాగా గడిచిపోయేవి. జగత్తంతా చైతన్యమయంగా తోచేది. దాని వలన నా ఉద్యోగ విధులు దెబ్బతినకుండా కొన్ని ఆటలు నేర్చుకుని ఆడుతుండేవాణ్ణి. నా శరీరతత్వంలో కూడా ఎంతో మార్పు వచ్చింది. దృఢమైన ఆరోగ్యం కలిగింది. ఎంత తింటే అంత అరిగేది. ఏమీ తినకున్నా నీరసము ఆకలి ఉండేవి కావు. ఎప్పుడు పడుకున్నా గాఢంగా నిద్రపట్టేది. కొన్ని రోజులు నిద్ర లేకపోయినా కళ్ళమంటలు ఆవలింతలు ఉండేవి కావు. ఎటువంటి ఆధ్యాత్మికమైన ప్రశ్న వచ్చినా త్రుటిలో సమాధానం స్ఫురించేది. ఎవరినైనా చూడాలనిపిస్తే త్వరలో వారే రావడం జరిగేది. ఇతరుల గురించి సామాన్యంగా తెలియడానికి వీలులేని అంశాలు అకస్మాత్తుగా నా మనసులో మెరిసేవి. నా పరిచయస్తులందరూ నా దగ్గర తమకెంతో శాంతిగా ఉంటుందనేవారు. శ్రీ సాయినాథుని అనుగ్రహం 1963లో చవిచూశాక అంతవరకు ఉన్న భగవంతుడున్నాడా లేడా అనే ప్రశ్న అప్రస్తుతం అనే భావం తొలగి భగవంతుడు ఉన్నాడన్న నిశ్చయం ఏర్పడింది. అంతవరకు అన్వేషణలో భాగంగా చదివిన విజ్ఞాన శాస్త్రం అంతా భగవంతుడు ఉన్నాడన్న నిరూపణగా రూపొందింది. శ్రీ సాయి చరిత్ర పరిశోధించిన కొద్దీ భగవంతుడు బాబా వంటి సద్గురు రూపంలో భూమి మీద అవతరిస్తుంటాడన్న విశ్వాసం కూడా కలిగింది. కానీ ఒకే భగవంతుని గురించి, ఆయనను చేరుకునే మార్గం గురించి చెప్పే మతాలు ఇన్ని రకాలుగా ఎందుకు ఏర్పడ్డాయన్న ప్రశ్న నన్ను వేధిస్తుండేది. నిజంగా మతాలలో భేదం ఉన్నదా, లేక అది ప్రజల యొక్క అవగాహనలోని లోపమా అన్న సందేహం కలుగుతుండేది. ఆ సందేహాన్ని నివృత్తి చేసుకునే యత్నంలో భాగంగా నేను మొదట వేద వేదాంగాలను, శాస్త్రాలను అభ్యసించిన పండితులను, ఆచార్యులను కలిసి దైవం యొక్క ఉనికి, ఆయనను తెలుసుకునే విధానాలను గురించి అనేక ప్రశ్నలు వేస్తుండేవాణ్ణి. నేను అడిగే ప్రశ్నలకు ఏ పండితుడు జవాబు ఇవ్వలేకపోయేవారు. నన్ను సమాధానపరచలేని కొందరు నాది వితండవాదంగా నిరసించేవారు. ఈ విధంగా ఎందరినో కలిసి ఏ ఒక్కరూ నా సందేహ నివృత్తి చేయలేకపోయిన సందర్భంలో నా ఆలోచన మరో విధంగా సాగింది. నేను ప్రశ్నించిన ఈ పండితులు నా సందేహాలకు సమాధానాలను విశ్లేషించడం చేతగాని వారై ఉండవచ్చు. విషయాన్ని విశదీకరించడంలో సమర్థత లేని వారై ఉండవచ్చు. అంత మాత్రాన అనిశ్చితమైన, అసంపూర్ణమైన ఆ పండితుల సమాధానాలను ప్రామాణికంగా తీసుకొనడం సరికాదు అని నాకు అనిపించింది. అందువలన నా సందేహం తీర్చుకోవడానికి హిందూ, బౌద్ధ, క్రైస్తవ, ముస్లిం, తావో మత గ్రంథాలు, ఆయా మతాలలో పూర్ణపురుషులుగా రూపొందిన మహాత్ముల చరిత్రలు, బోధలు దొరికినంత వరకు చదవసాగాను. మరొక వంక శ్రీ సాయి చరిత్ర, బోధలు సేకరిస్తుండేవాడిని. వీలైనంత తరచుగా, వీలైనంత ఎక్కువ కాలం షిరిడీలో ఉండి శ్రీ సాయిని చిరకాలం సన్నిహితంగా సేవించిన శ్రీ మార్తాండ్ మహల్సాపతి, పిలాజీ గురవ్ కుమారుడు, నానాసాహెబ్ రాస్నే, శ్రీ సాయి శరణానంద, శ్రీ ఉద్ధవరావు దేశపాండే మొదలైన వారితో వీలైనంత సమయం గడిపేవాణ్ణి. శ్రీ సాయి చరిత్రలోని ప్రతి అంశాన్ని ఇలాంటి వారందరి దగ్గర తెలుసుకునేవాణ్ణి. షిరిడీలో 30 సంవత్సరాలకు పైగా ఉంటున్న శ్రీ శివనేశన్ స్వామి వేరువేరు భాషలలోని శ్రీ సాయి గురించిన గ్రంథాలు, పత్రికలోని వ్యాసాలు ఎంతో ఓర్పుగా చదివి చెబుతుండేవారు. వేరువేరు ప్రాంతాల నుండి శ్రీ సాయిని ప్రత్యక్షంగా సేవించిన కుటుంబాల వారు వచ్చినప్పుడల్లా పరిచయం చేసి వారి నుండి విశేషాలు సేకరించే అవకాశం కల్పిస్తుండేవారు. వారి సలహా మేరకు పూనా, నాగపూర్లలో ఉన్న ఇటువంటి కుటుంబాల నుండి విశేషాలు సేకరించాను. ఇవన్నీ చేసిన మీదట నాకు రెండు విషయాలు స్పష్టమైనాయి. ఒకటి, ఈ 5 మతాలలోనూ నాకు తెలిసినంతలో శ్రీ సాయిబాబా వంటి అవతారం ఇంతవరకు రాలేదు. రెండు, ఆత్మజ్ఞానం పొందడానికి పూర్ణుడైన మహనీయుడు దొరకాలి. ఆయన కృపకు అర్హులం కావాలి. మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గం లభించాలి. అందుకోసం ఎంతగానో తిరిగి ఈ మూడింటిలో ఏ ఒక్కటైనా సమకూడడం ఎంతో కష్టమని తెలుసుకున్నాను. ఈ కలియుగంలో ఎందరో ఆత్మజ్ఞానం లేకుండానే జ్ఞానోపదేశం చేస్తూ శిష్యులను సేకరించి ధన కీర్తులను సాధించుకోచూస్తారని పురాణాలు, భర్తృహరి, యోగివేమన వంటి మహాయోగులు చెప్పినది పచ్చి నిజం. శ్రీకృష్ణుని కాలంలో తానే అవతార పురుషుడనని చెప్పుకున్న పౌండరీక వాసుదేవుని నుండి ఇలాంటి కలుపు మొక్కలు తామర తంపరగా పెరుగుతున్నాయి. ప్రజలు వీరిని నమ్మి ఇహపరాల రెంటికి చెడ్డ రేవడులయ్యే కంటే నాస్తికులైనా మేలేననిపించింది. నిజమైన పూర్ణపురుషులను సామాన్యులు గుర్తించి ఆశ్రయించి తరించే మార్గం కావాలి. అది కూడా సాయియే తమ చిత్రమైన రీతిని తెలిపారు. నైమిశారణ్యంలో శ్రీ ఆనందమయి మాత నిర్వహించిన భాగవత సప్తాహానికి వెళ్ళాను. అక్కడ శ్రీ అఖండానంద సరస్వతి అనే మహనీయులు భాగవత ప్రవచనం నిత్య సద్గోష్ఠి చేశారు. ఆయన తమ ప్రవచనంలో సిద్ధపురుషుడు మాత్రమే ఆత్మజ్ఞానం ప్రసాదించగలరని, సమాధి చెందిన వారు కష్టాలు కోర్కెలు మాత్రమే తీర్చగలరని చెప్పారు. అలా అయితే శ్రీ సాయి నన్నెలా ఉద్ధరించగలరు? అలా అని వేరొకరిని ఆశ్రయిద్దామా అంటే షిరిడీలో నాకు కలిగిన అనుభవం వంటిది నాకెవరి వద్ద కలగలేదు.
అందుకు తగిన దివ్య సందేశమేమీ నాకు రాలేదు. కనుక నాకు కర్తవ్యం బోధించమని శ్రీ సాయినే ప్రార్థించాను. ఒకనాడు నా పాత విద్యార్థి విద్యానగర్ వచ్చి నేను ఈసారి షిరిడీ వచ్చినప్పుడు పూనాలో తన ఇంటికి రావాలని కోరాడు. కేవలం మొహమాటానికి మాత్రమే సరేనన్నాను. తర్వాత షిరిడీ వెళ్ళినప్పుడు రెండవ రోజు నుండి అతనిని చూడాలని బలంగా అనిపించి పూనా వెళ్ళాను. అప్పటికే అతడి ఆఫీసుకు వెళ్ళడం వలన సాయంత్రంలోగా ఊరు చూసి వద్దామని బయలుదేరాను. ఇంతలో అక్కడ శ్రీ గుళవణి మహారాజ్ అనే యోగి ఉన్నారని తెలిసి వారిని దర్శించాను. ఆ వృద్ధుడు నన్ను చూసి, ఓ సాయిబాబా కా బేటా అని పలకరించారు. తర్వాత నా సందేహం విని, శ్రీ సాయి విషయంలో అట్టి శంక అవసరం లేదు. ఆయన సాక్షాత్తు దత్తాత్రేయుని అవతారం. మహాసమాధి చెందాక కూడా ఎందరికో సశరీరంగా దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు. నీవు నడుస్తున్న బాట మంచిదే, ఆ మార్గాన్నే సాగిపో అన్నారు. శ్రీ సాయి కుశాభావు చేత శ్రీ గురుచరిత్ర 108 సార్లు పారాయణ చేయించారని తెలిసాక ఆ గ్రంథం చదవాలనిపించింది. కానీ నాకు మరాఠీ రాదని వారితో చెప్పాను. ఆయన సంతోషించి వారి గురువైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సంస్కృతంలోనికి అనువదించిన శ్రీ గురుచరిత్ర, శ్రీ సంహితాయన గురు ద్విసాహస్రి, శ్రీ దత్తభజనలు అనే గ్రంథాలు నాకు ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించారు. నా ధ్యానంలోనూ సాధనలోనూ సవరణలు ఏవైనా చెప్పమని వారిని కోరాను. ఆయన అప్పుడు పూనాలో శ్రీ ఆనందమయి మాత ఉన్నారని, వారి సన్నిధిలో ఒక గంట ధ్యానం చేసుకుంటే లోపాలన్నీ వాటికవే చక్కబడతాయని చెప్పారు. బాబా అనుగ్రహంతో అట్టి అవకాశం కూడా లభించింది. నేను తిరిగి షిరిడీ చేరి అక్కడ సప్తాహ పారాయణ పూర్తి చేసుకుని ఆయన ఇచ్చిన గ్రంథాలు చదివాను. శ్రీ గురుచరిత్ర పారాయణ పూర్తి అయిన రాత్రి కలలో శ్రీ సాయి నాకు దర్శనమిచ్చి నేను పాదాభివందనం చేయగానే నన్ను కౌగలించుకుని వీపు తల నిమురుతూ, నీకు గురువు దొరకలేదని బాధపడతావెందుకు, నేనున్నాను అని ముమ్మారు చెప్పారు. నా సమస్యకు అలా పరిష్కారం చూపారు సాయి. ఏ క్షేత్రంలో మన పురాణాలెన్నింటినో సూత మహర్షి నుండి ఎందరో ఋషులు శ్రవణం చేశారో అట్టి నైమిశారణ్యంలో శ్రీ ఆనందమయి వంటి బ్రహ్మజ్ఞాని సన్నిధిలో భాగవత పారాయణ ద్వారా శ్రీకృష్ణ సాక్షాత్కారం పొందిన శ్రీ అఖండానంద సరస్వతి చెప్పిన దానితో ఆధ్యాత్మిక జీవితానికి మూలమైన ప్రశ్న నాలో రేపి తిరిగి కొన్ని సంవత్సరాల తర్వాత నన్ను షిరిడీ నుండి పూనా పంపి శ్రీ గుళవణి మహారాజ్, శ్రీ ఆనందమయి మాతల దర్శనాన్ని, శ్రీ గురుచరిత్రను ప్రసాదించి సాయి నన్ను అనుగ్రహించారు.
దానిని పారాయణ చేశాక గాని శ్రీ సాయి నన్ను తనవాడుగా చేసుకోలేదు. మన పూర్వజన్మ సంస్కారానికి తగిన పూర్ణుడైన గురువెవరో మనకు తెల్పడానికి కానీ, వారి అనుగ్రహానికి పాత్రులుగా మనలను తీర్చిదిద్దడానికి కానీ శ్రీ గురుచరిత్ర ఎంత విలువైందో అర్థమైంది. కానీ దాని పారాయణ సులభంగా సఫలమయ్యేందుకు శ్రీ సాయి చరిత్ర కూడా అంతే అవసరమని నా అనుభవంలో గుర్తించాను. శ్రీ గురు చరిత్రలో నామధారకుడైన భక్తుడు సద్గురుని లీలలు విని ఆయన అనుగ్రహం కోసం తపిస్తుంటే అతనికి స్వప్నంలో ఆయన దర్శనమిచ్చారు. అతడు నిద్రలేచాక సరిగా ఆ రూపంలోనే సిద్ధయోగి అనే అవధూత దర్శనమిచ్చి శ్రీ గురుచరిత్ర వినిపించి కృతార్థుణ్ణి చేశారు. దానిని ప్రపంచానికి అందించమని ఆదేశించారు కూడా. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పినట్లు మనం అజ్ఞులం కనుక గురువు విషయంలో కూడా మన నిర్ణయం లోపభూయిష్టంగానే ఉంటుంది. కనుక మనంగా గురువును నిర్ణయించుకుంటే జ్ఞానం లేని వారినే ఎన్నుకుంటాం. పూర్వపుణ్యం వలన మహాత్ముల దర్శనం అయినా వారిని గురువుగా ఆశ్రయించలేకపోతాం. ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి సరిపోయిన వారు అవ్వాలి కదా. ఆయన చూపే మార్గం మన సంస్కారానికి సరిపోవాలి. ఇవన్నీ సమకూడినా వారి అనుగ్రహం పొందగలగాలంటే వారిని ఎలా సేవించాలో ఆశ్రయించాలో తెలియాలి. అందుకెంతో హృదయ పరిపాకం కావాలి. కనుక ఈ కలియుగంలో గురువును మనకై మనమే ఎన్నుకొనక శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తగిన సంస్కారం ఏర్పడుతుంది. అప్పుడు భగవంతుడే మన సంస్కారానికి సరిపడిన సద్గురువును చూపుతారు. ఈ మార్గంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వంటి వారెందరో పూర్ణపురుషులయ్యారు. శ్రీ గురుచరిత్ర కూడా ఇందుకు ఉపకరిస్తుందని ఈ గ్రంథంలో ఒకరి అనుభవం తెలుపుతుంది. అంతేకాదు, శ్రీ గురుచరిత్రలో నామధారకునిలా సమాధి చెందిన పూర్ణపురుషుని ఆశ్రయించి వారి అనుగ్రహంతో శ్రీ గురుచరిత్ర పారాయణ చేయడం సిసలైన పద్ధతి. ఇస్లాంలోని సూఫీ సాంప్రదాయం కూడా ఇలానే చెబుతుంది. ఏనాడో అంతర్ధానమైన రెండవ దత్తావతారమైన శ్రీగురిని ఆశ్రయించుకుని శ్రీ గురుచరిత్ర పారాయణ ద్వారా భగవంతుని ఆదేశం పొందాకనే ఆయన చూపిన సద్గురువును ఆశ్రయించడం ఒక్కటే ఈ కాలంలో భద్రమైన మార్గం. మనమీనాడు పూర్ణ దత్తావతారమైన శ్రీ సాయిబాబాను ఆశ్రయించి ఆయన చరిత్ర పారాయణ చేశాక శ్రీ గురుచరిత్ర కూడా పారాయణ చేస్తుండడం ఎంతో శ్రేయస్కరం. సాయిబాబా సూక్ష్మంగా మాత్రమే చెప్పిన ఎన్నో అంశాలకు వివరణ శ్రీ గురుచరిత్రలోనూ, శ్రీ గురుచరిత్రలో మనకు పూర్తిగా అర్థం కాని అంశాలకు ఈ శ్రీ సాయిలీలామృతంలోనూ లభిస్తాయి.
జాగ్రత్తగా చదివితే శ్రీ సాయి ప్రబోధామృతం, శ్రీ సాయి సన్నిధి అనే గ్రంథాలలో ఈ రెండింటికి గల సమన్వయం భక్తుల అనుభవాలలోనూ సాయి చేసిన బోధలలోనూ మనకు ఆచరణయోగ్యం లభిస్తుంది. ఇవి నేను వ్రాసినవి కనుక ఇలా అనడం లేదు. శ్రీ సాయి చరిత్రను, బోధలను ఆయన చెప్పిన రీతిని అధ్యయనం చేస్తే ఆయన చెప్పిన ప్రకారం లభించిన వెలలేని ఆణిముత్యాలను వారి ఆదేశం మేరకు మీతో పంచుకుంటున్నాను. గురు సమాగమం, గురువు అనుగ్రహం శ్రీ భరద్వాజ గారికి ఏ విధంగా ప్రాప్తించాయో వారి మాటల్లోనే తెలుసుకున్నాం. శ్రీ సాయినాథుని సన్నిధిలో 6 గంటల పాటు గాఢ సమాధి మగ్నులై అటుపిమ్మట భగవంతుడున్నాడా లేడా అన్న సంశయం రూపుమాసిపోగా తమ స్వయం కృషితో దేనినైతే పొందాలని అనుకున్నారో ఆ విశ్వచైతన్యానుభూతిని తమ దర్శన మాత్రం చేతని అనుగ్రహించి తామే ఆయన గురువునని స్వప్నంలో వెన్నుతట్టి చెప్పిన అపార కరుణామయుడు శ్రీ సాయినాథుని మ్రోల తమ యావజ్జీవితాన్ని పూజాపుష్పంగా సమర్పించుకుని ధన్యులయ్యారు శ్రీ భరద్వాజ గారు. అనంతరం ఆయన ఆ సమర్థ సద్గురుడైన సాయినాథుని ప్రతినిధిగా సకల జనావళిని ఆ మహాత్ముని చల్లని నీడను చేర్చే మహాయజ్ఞంలో తమ తను మనోధనాలను అర్పించి కాలాంతరంలో అసంఖ్యాక ప్రజల్ని సాయిపదగాముల్ని చేసి తాము చేపట్టిన ఆ గురుతరమైన బాధ్యత నిర్వహణలో కృతకృత్యులైనారు. 6వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.